కర్నూలు నగర సమీపంలో రాజుల కాలం నాటి చెరువులు, అలుగులు, వాగులను బ్రిటిష్ వాళ్ళు కాపాడారని, కానీ నేడు అవి కబ్జాలకు గురవుతున్నాయని నీటిపారుదల శాఖ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎండి యూనస్, ఇరిగినేని పుల్లారెడ్డి, ఎస్ చాంద్ భాష, ఏ వెంకటేశ్వర్లు అధికారులు ప్రశ్నించారు. ఈరోజు ఉదయం PPSS ప్రతినిధి బృందం జలమండలి కార్యాలయంలో అధికారులను కలిసి గతంలో ఇచ్చిన అర్జీలను చూ చూపెట్టారు. జలమండలి కార్యాలయ పరిపాలన విభాగం సూపరింటెండెంట్ విజయ్ కుమార్ మాట్లాడుతూ మీరిచ్చిన అర్జీలపై రెవెన్యూ అధికారులతో కలిసి ఇరిగేషన్ ఇంజనీరు పలు సందర్భాల్లో పర్యటించి సర్వేలు చేశారన్నారు. కబ్జాకు గురైన నీటిపారుదల శాఖకు చెందిన చెరువులను, భూములను తప్పనిసరిగా స్వాధీనం చేసుకుంటామని హామీ ఇచ్చారు. అధికారులను కలిసిన ఈ ప్రతినిధి బృందంలో ఎస్ రమణ గౌడ్, కె మధుసూదన్, బి నాగరాజు, కె శ్రీనివాసులు ఉన్నారు.
ఉన్నది నగరవరం కబ్జా చేసినారు. ఆ పోయే దారి కూడా బ్రిడ్జ్ చేసి ఇంకా నీళ్ళు కూడా ఆడ వెళ్ళలేకుండా చేసినారు. ఇది మనము అర్జీ ఎన్నికి వచ్చింటే ఇంత ముందు కూడా అర్జీ ఇచ్చినాము. ఇంతవరకు ఏం ఫలితాలు రాలే, ఎవరు యాక్షన్ తీసుకోలే. అందుకోసమే ఈరోజు మనం వచ్చింది పట్టణ పౌర సంఘం నుంచి.
కర్నూలు జిల్లా కేంద్రంలో కబ్జాలకు గురైనటువంటి ప్రభుత్వ భూములను కాపాడాలనేటువంటి స్పృహ లేకుండా అయిపోయినారు. గత ప్రభుత్వంలో గత పాలకుల ఫాలోవర్స్గా ఉండేటువంటి బిల్డర్సు కర్నూలు ప్రజలకు ఉపయోగపడేటువంటి నగర వనానికి వెళ్ళే రోడ్డును ఆక్రమించుకున్నారు. రైతుల పొలాలకు వెళ్ళే రో పొలాలకు వెళ్ళేటువంటి రస్తలను ఆక్రమించుకున్నారు. పంట పొలాలకు నీళ్లు పోయేటువంటి కాలువలను ఆక్రమించుకున్నారు. చెరువును ఆక్రమించుకున్నారు. చెరువు ద్వారా నీళ్లు బయటకు పోయేటువంటి వరద నీళ్లు పోయేటువంటి వాగులను ఆక్రమించుకున్నారు. మరి అధికారులు ఏం చేస్తా ఉన్నారు? మీడియా కోడై కూస్తా ఉంది. అధికార పార్టీ నాయకులు చాలా సందర్భాల్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి అధికారులు ఎందుకు స్పందించడం లేదు? బ్రిటిషు కాలంలో వాగులను, వంకలను, చెరువులను కాపాడినారు. రాజుల కాలం నాటి చెరువులను కాపాడము అధికారులకు, పాలకులకు చేత కాకపోతే ఇంకా ఏం కాపాడతారు మీరు? మీరు చెరువులు తవ్వించలేరు. ఎప్పుడో రాజులు తవ్వించినటువంటి రాజుల కాలం నాటి చెరువులను కూడా మీరు కాపాడలేకపోతే ఇది చరిత్ర మిమ్మల్ని క్షమించదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి చెరువులను, అట్లాగే పర్యాటక కేంద్రానికి వెళ్ళేటువంటి రస్తాలను అన్నీ కాపాడాలని చెప్పి గతంలో మంత్రిగా ఉండేటువంటి టీజీ వెంకటేష్ గారు వేయించినటువంటి సిమెంట్ రోడ్డును కూడా బిల్డర్స్ ఆక్రమించుకున్నారు. మరి ఎవరు స్పందించడం లేదు పాలకులు. కాబట్టి వెంటనే స్పందించాలని చెప్పి ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి వాగులను, చెరువులను, భూములను అన్నిటిని కూడా కబ్జాకు గురైనటువంటి వాటి అన్నిటిని కూడా కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నారు.
మండలిలో చాలాసార్లు అర్జీ చేయడం జరిగినది. అధికారులు స్పందించి సర్వే చేసిన జరిగినది. ఎందుకు గాను ఎలాంటి ఫలితం లేకపోయింది. పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేసే అధికారులే ఇలా కబ్జా గురి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోకుంటే జనాలకి ఏమి ఉపయోగపడుతుంది? ఈ ప్రభుత్వాలు దేని కొరకు ఉన్నాయి? ఈ ప్రభుత్వాలు వెంటనే చర్య తీసుకొని ఆ కబ్జా గురైన భూమిని అధికారులు సొంతం చేసుకోవాలని మేము కోరుతున్నాము.